क्या हक जाता है। సో ఫ్రెండ్స్, అటు ఇత్తుకుంటా పోతారనమాట. సో ఇటు పై వాసుకుంటా వస్తారనమాట, పైన ఇత్తనం బూనిపేటట్టు అనమాట. ఎవరి కొరకు? సో ఇంకా టైం 9 అవుతుంది, ఎండ దంచి కొడుతుంది అనమాట. అలాగే మొత్తం ఈరోజు 2 ఎకరాలు విత్తుతా ఉన్నారనమాట వీళ్ళు. సో ఎకరాకు వచ్చేసి 110 చీరలు అట్లా ఇత్తుతారనమాట ఇటు సైడు. ఓకే ఫ్రెండ్స్, ఎద్దులు కూడా ఎండకి తట్టుకోలేవు. మొన్న వర్షం పడినందువల్ల ఇంకా వేడి ఎక్కువైందనమాట. కింద భూమి కావు ఎక్కువైందనమాట. భూమిలో నుంచి వేడి ఎక్కువ వస్తుంది అధికంగా.